శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా రేపటి రోజున విశేషమైనటువంటి పంచమి తిథి కలిగి ఉంది. కావున ఆ రోజు మంత్రం జపించిన మరుక్షణమే మన కోరిక తీర్చేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. అయితే ఈ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి, పంచమి తిథి రోజు విశిష్టత ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా అండి మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయటం వలన మనలాంటి వాళ్ళు ఇంకెంతో మందికి, ఒక్కరికి కాకపోతే ఒక్కరికైనా వారి సమస్యల నుంచి బయటపడే అవకాశాన్ని మనం కలిగిస్తాం. కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. పంచమి తిథి అని ఎందుకు చెబుతున్నాము అంటే కనుక వారాహి అమ్మవారికి చాలా ఇష్టమైన తిథుల్లో పంచమి తిథి అనేది చాలా విశేషవంతమైనది. అందుకనే మీకు రేపటి రోజున ఆ పంచమి తిథి కలిగి ఉంది కాబట్టి మంత్రాన్ని జపించండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పటం జరుగుతుంది. అమ్మవారికి మంగళవారం, శుక్రవారము ఎలా ఇష్టమైన రోజులు పంచమి తిథి అనేటువంటిది అంతకన్నా ప్రీతికరమైనటువంటిదన్నమాట. అయితే అమ్మవారికి పంచమి తిథి రోజున కార్యసిద్ధి సమయం అనేది కూడా ఒకటి ఉందండి. అది రేపటి రోజున రాత్రి 10 గంటల తర్వాత మనకి ఉందన్నమాట. అయితే కార్యసిద్ధి సమయంలో మనం ఈ మంత్రాన్ని జపించాము అంటే కనుక ఖచ్చితంగా మన తలపెట్టినటువంటి కార్యం, ఏదైనా ఒక పని మొదలుపెట్టినా, ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసినా, ఇట్లా ఏదైనా మీరు మొదలు పెట్టాలి అనుకున్న కార్యంలో విజయాన్ని పొందటం కోసమైతే ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని జపించి చూడండి. ఎలాంటి పని అయినా కూడా ఖచ్చితంగా మీరు జపించిన మరుక్షణమే తీరుతుంది. అయితే మీరు కోరుకునేటువంటి, మీరు తలపెట్టిన కార్యమైనా కూడా ఏది చెడుగా కాకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా, అలాగే ఎదుటివారికి చెడుని కోరుకునేది కాకుండా మంచిగా కోరుకున్నట్లయితే ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందన్నమాట. అయితే మీరు ఈ మంత్రాన్ని రాత్రిపూట పడుకోబోయేటప్పుడు 10 గంటలు దాటిన తరువాత 2 గంటల మధ్యలో జపించి చూడండి. ఎందుకు అంటే కనుక వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారన్నమాట. అందుకే మీకు ముఖ్యంగా రాత్రి 10 గంటలు దాటిన తరువాత 2 గంటల లోపు అని చెప్పటం అనేది జరుగుతుంది.
ముందుగా అయినా జపించుకోవచ్చు, 2 తర్వాత అయినా జపించవచ్చండి. కానీ మీకు కార్యసిద్ధి సమయము అని చెప్తున్నాము కాబట్టి 10 గంటలు దాటిన తరువాత అని ప్రత్యేకముగా తెలియజేయటం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని ఖచ్చితంగా 108 సార్లు అయితే మీరు పఠించవలసి ఉంటుందన్నమాట. ఎక్కువ సార్లు జపించినా కూడా ఏమీ కాదండి, కానీ 108 సార్లు అయితే ఖచ్చితంగా జపించి చూడండి. అయితే మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు రేపటి రోజున నాన్ వెజ్ అనేది తిని ఉండకుండా చక్కగా అమ్మవారి మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళైతే అసలు జపించకండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంకా తప్పదు, మాకు వేరే దిక్కు లేదు, ఆ తల్లి మీదే భారం వేశాము అనుకున్నప్పుడు తప్పితే విడిగా మనం అలాంటి సందర్భాల్లో అమ్మవారి మంత్రాన్ని జపించటం అనేది కొంత నిషేధం అన్నమాట. తప్పనిసరైన పరిస్థితుల్లో ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఎవరైనా దేవుణ్ణి ఖచ్చితంగా తలుచుకుంటామండి. కానీ మంత్ర జపము మనం ఒక కార్యం కోసము, ఒక బిజినెస్ కోసము, దానిని స్టార్ట్ చేయటం కోసం అనేది మొదలుపెట్టిన రోజున మంత్ర జపం అనేది అలాంటి సందర్భాల్లో కొంత నిషేధం అన్నమాట. అలా అని చెప్పి మీరు రేపటి రోజున కుదరని వారు ఎప్పుడైనా సరే శుక్రవారము మంగళవారం రోజు నుంచి కూడా మొదలుపెట్టి మీరు ప్రతిరోజు కూడా మంత్రాన్ని అయితే జపించుకోవచ్చు అన్నమాట. అలాగే మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. చాలామంది మంత్రాన్ని పిన్ చేయండి, పైన షేర్ చేయండి అంటున్నారు. మీరు వీడియో క్లియర్గా చూడండి. నేను మంత్రాన్ని ప్రతి వీడియోలో కూడా స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ ఉంటాను, గమనించండి. ఒకవేళ అర్థం కాకపోతే అప్పుడు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. మీరు మంత్రాన్ని జపించేటప్పుడు తప్పులు అనేది పోకుండా జపించండి. ఓం శ్రీ శ్రీకరీ సకల శుభకరీ వారాహియై నమో నమః. ఓం శ్రీ శ్రీకరీ సకల శుభకరీ వారాహియై నమో నమః. ఓం శ్రీ శ్రీకరీ సకల శుభకరీ వారాహియై నమో నమః. విన్నారు కదండి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని. రేపటి రోజున అమ్మవారికి ఇష్టమైన పంచమీ తిథి రోజున రాత్రిపూట పడుకోబోయే ముందుగా 10 గంటలు దాటిన తరువాత 108 సార్లు జపించారు అంటే కనుక మీరు కోరుకున్నటువంటి కోరికైనా మీకున్న సమస్య అయినా తక్షణం తీరిపోయేటువంటి అద్భుతమైన అమ్మ శక్తి మహిమలు కలిగినటువంటి అమ్మవారి మంత్రాన్ని జపించిన వారికి ఎవ్వరికైనా తిరుగు అనేది ఉండదనమాట.
మీరు ఎంత నమ్మకముతో అయితే అమ్మ మీద నమ్మకం ఉంచి మంత్రాన్ని జపిస్తారో మీ నమ్మకానికి 100 రెట్ల ఫలితం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ గొప్ప అవకాశాన్ని మిస్ చేసుకోకుండా అమ్మకి ఇష్టమైన తిథుల్లో అమ్మకి ఇష్టమైన విధముగా మంత్రాన్ని జపించండి. అలాగే అవకాశం ఉన్నవారు ఎవరైనా సరే పూజ అనేది చేసుకోవచ్చండి. పూజ చేసుకుని మంత్రం జపించటం వలన ఇంకా 100 రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. అమ్మవారి పటము లేకపోయినా కూడా నిత్య పూజ అనేది చేసుకొని దీపారాధనలో అమ్మని ఉన్నట్లుగా అమ్మని భావిస్తూ దీపారాధన చేసుకొని మీ కోరిక చెప్పుకొని మంత్రాన్ని అయితే జపించండి.